ఇది చూస్తే అర్థమైంది కదా, లాజరు ధనవంతుడు. కాబట్టి ధనవంతుడు లాజరు. లాజరు ఏమో చాలా కింద స్థితిలో ఉన్నాడు, తనకేమీ లేనివాడుగా ఉన్నాడు. ధనవంతుడేమో ఉన్నతమైన మంచి వస్త్రాలు వేసుకున్నాడు, చాలా హ్యాపీగా ఒక రిచ్ పర్సన్ లాగా ఉన్నాడు. మంచి పెద్ద బిల్డింగ్ ఉంది, అతను నిత్యము ఎన్నో రకాలైన వంటలు తింటూ ఉన్నాడు. మనందరికీ తెలుసు అదంతా కూడా మనకి. లాజరు అంటే తెలుసా మీకు అర్థమేంటో? LAZARUS అంటాం కదా. LAZARUS అంటే గాడ్స్ హెల్ప్ అని, దేవుని సహాయము, దైవ సహాయము అని అర్థం. లాజరు అంటే దైవ సహాయం అని అర్థం. మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే మనం అనుకుంటాం ఎందుకు ఇలా ఉంది ఇక్కడ అనుకుంటే, చాలాసార్లు ఒకవేళ దేవుడు సహాయము అని మంచి పేరు పెట్టుకొని అది LAZARUS అని పేరు పెట్టి మరి ఎందుకు ఇలాంటి స్థితిలో ఉండాలి అనేటువంటిది మనము అనుకుంటూ ఉంటాం. ఉపమానం అంటే తెలుసు కదా, ఒక ఎగ్జాంపుల్ లాగా దేవుడు చెప్తా ఉన్నాడు. అనే ధనవంతుడు ఒకడు ఉండెను. 16వ అధ్యాయం లూకా సువార్త 19వ వచనం నుంచి మనం చూస్తే అవన్నీ కూడా ఉన్నాయి. ఆ వచనాలన్నీ కూడా మనం అక్కడ చూడగలం. ధనవంతుడు లాజరు. ధనవంతుడికి మంచి ఇల్లు ఉంది, మంచిగా తన జీవితంలో కావాల్సిన సౌకర్యాలన్నీ ఉన్నాయి. కానీ ధనవంతుడు ఇంటి వాకిడి దగ్గర ఉన్నటువంటి లాజరుకు ఏమీ లేవు, చాలా పేద స్థితిలో ఉన్నాడు. కారణం ఏంటి అంటే తనకు ఒకవేళ ఎంత మంచిగా దేవుడు జీవించాడో అంతకుముందు స్థితి అంతా మనకు తెలియదు. కానీ లాజరు గురించి చివరి స్టేజ్లో ధనవంతుడు ఇంటి వాకిడి దగ్గర ఉన్నాడు. ఎందుకు ధనవంతుడు ఇంటి వాకిడి దగ్గర ఉన్నాడు అని ఒకవేళ మనం ప్రశ్నించుకుంటే, తనకు దేవుడు ఒకవేళ సువార్త చెప్పడానికి దేవుడు అక్కడ తీసుకొని వచ్చాడేమో. ధనవంతుడికి సువార్త చెప్పటానికి అంటే ఈ లోకము శాశ్వతమైనది కాదు, ఈ లోకంలో మనుషులందరూ చనిపోతారు. నేను పేదరికంలో ఉన్నా, నువ్వు ధనవంతుడిగా ఉన్నా అందరూ చనిపోవాల్సిందే, అందరూ ఏదో ఒక ప్లేస్కి వెళ్ళాలి. అదే మనకు చాలామందికి తెలీదు. చాలామందికి ఏం తెలియదు అంటే అసలు లైఫ్ అంతా ఇదే అనుకుంటారు, లైఫ్ అంతా ఇదే అనుకుంటారు. ఒక్కసారిగా ఈ జీవితం తర్వాత అసలైనటువంటి జీవితం స్టార్ట్ అవుద్ది, అది చాలామందికి తెలియదు. కానీ ఇక్కడ మనకి ఏం అర్థమైందంటే చనిపోయిన తరువాత అసలైన జీవితం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది తెలుసు చనిపోయిన తర్వాత ఇంకొక లైఫ్ అనేది ఉంది అని ఎవరికైనా తెలుసా? అందుకని యేసుప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు, యేసుప్రభు బాప్తిసం తీసుకున్న తర్వాత, ఆ శోధన అయిపోయిన తర్వాత సువార్తను ప్రకటించడానికి మొదలుపెట్టాడు. ఏమని మొదలుపెట్టాడంటే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి. అంటే మనకి పరలోక రాజ్యం అనేది దేవుడు దగ్గర తీసుకొచ్చి పెట్టాడు కదా. అంతకుముందు చూస్తే మనం ఇందాక చూసాం కదా, ఆచారాలు ఆజ్ఞలు అవన్నీ పాటించాలంటే మామూలు విషయం కాదు. ఎన్ని రకాలైనటువంటి ఆ పరిస్థితులన్నింటినీ కూడా యేసు ప్రభు తీసివేసి ముఖ్యమైనటువంటి ఆజ్ఞలుగా, ముఖ్యమైనటువంటి పనులుగా ఆ రక్షణ మార్గం నడవటానికి దేవుడు ఒక మార్గాన్ని చూపించాడు. పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి ఆచారాల ప్రకారం, ఆ పద్ధతుల ప్రకారం రావాలంటే ఎవరు రాలేరు, చాలా కష్టం. అందుకని దేవుడు ఏం చేశాడంటే పరలోక రాజ్యాన్ని మన దగ్గరికి తీసుకొచ్చి ఎలా ఉంటుందో, ఎలా వెళ్ళాలో, ఏం చేయాలో చూపించాడు. పరలోక రాజ్యము ఎలా ఉంటుందని యేసు ప్రభు చూపించాడు. అందుకనే పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని దేవుడు సువార్త ప్రకటిస్తే అప్పుడు ఆ పరలోకం గురించి ఆలోచించి, అయ్యో మాకు ఈ పరలోకం కావాలి, ఈ లోకం వద్దు, ఈ లోకం శాశ్వతమైంది కాదు అని అప్పుడు యేసుప్రభుని వెంబడించి యేసుప్రభు మార్గంలో జీవించి శిష్యులుగా మార్చబడ్డారు. అందుకే వారు చేపలు పట్టే వాళ్ళైనా వాళ్ళ వలలు, ఆ యొక్క బోట్లు అన్నీ వదిలేసి, వాళ్ళ తల్లి తండ్రుల దగ్గర వదిలేసి యేసుప్రభుని వెంబడించారు. ఏంటంటే పరలోక రాజ్యం ఉందని. సిలువలో దొంగ కూడా మనకు తెలుసు. సిలువలో దొంగ కూడా ఇద్దరు దొంగలు ఉన్నారు. ఒక దొంగ లోకమే చూస్తున్నాడు, ఇంకో దొంగ పరలోకం చూశాడు. ఎందుకు యేసుప్రభు వచ్చాడు, ఎలా ఆయన శ్రమలు అనుభవిస్తున్నాడు, ఎలా మరణిస్తున్నాడో అన్నీ తెలుసుకొని ఆయనలో నుంచి ఏం తెలుసుకున్నాడంటే పరలోక రాజ్యము చూశాడు. అందుకనే నీ రాజ్యంలోనికి నేను రావాలి ప్రభు అని వేడుకొని దేవుని ద్వారా ఆ పరలోక రాజ్యాన్ని పొందుకుంటాడు. ఇక్కడ ఇద్దరిని పెట్టాడు. కారణం ఏంటంటే LAZARUS అండ్ RICHMAN ఇద్దరు ఎందుకు ఉన్నారు అంటే, ధనవంతుడు ఈ యొక్క LAZARUS ఎందుకున్నారంటే, లాజరు ధనవంతుడు ఇద్దరు, ఒకరు పేదవాళ్ళు, ఒకరేమో ధనికులు. పేదవాళ్ళు ధనికులు అందరూ చనిపోతారు, అది వాస్తవం. కానీ ఈ చనిపోయిన తర్వాత అసలైనటువంటి లైఫ్ స్టార్ట్ అవుద్ది. ఏ రోజైతే మనం చనిపోతామో అప్పుడు ఈ అసలైన లైఫ్ స్టార్ట్ అవుతుంది. దీని గురించే, ఈ లాజరు గురించి, ధనవంతుడి గురించి ఈ ఉపమానం దేవుడు తెలియజేస్తున్నాడు.
ఏంటి చాలామందికి తెలియదు. చాలామందికి ఈ లైఫ్ తర్వాత ఏమైపోతామో తెలియదు, ఎక్కడికి వెళ్తామో కూడా తెలియదు. ఇంకోటి తెలుసా, దేవుని నమ్ముకొని బాప్తిసం తీసుకొని మనం ఆయన బిడ్డలంగా మన పాపాలను ఒప్పుకొని ఆయన బిడ్డలంగా ఈ లోకంలో జీవిస్తే ఎప్పుడు చనిపోయినా పరలోకానికి వెళ్తాం. ఒకవేళ నాకు ఈ లోకము ఇప్పుడు కాదు, నేను ఎంజాయ్ చేయాలి, నాకు ఇష్టం వచ్చినట్టుగా నేను జీవించాలి అనుకొని అలాగే జీవిస్తూ ఉండి అలాగే సడన్గా మరణించామనుకోండి, ఎక్కడికి వెళ్తామంటే నరకానికి వెళ్తాం. కాబట్టి ఇది చాలా భయంకరమైనటువంటిది. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే ఇదే. చాలామందికి తెలియనటువంటి విషయము ఇక్కడ మనకుంది కదా. ఇక్కడ Lazarus and rich man. Rich man ఎక్కడున్నాడు చూడండి, కింద ఆయన రిచ్ మ్యాన్ ధనవంతుడు, కింద ఆయన ధనవంతుడు. అంతకుముందు ఎలా జీవించాడమ్మా? అంతకుముందు ఎలా జీవించాడు? చాలా లగ్జరీగా ఆ భవనంలోంచి, ఆ పెద్ద బిల్డింగ్లోంచి కిందకి దిగి వస్తూ ఉన్నాడు. ఇందాక చూసాం కదా, చూడండి, ఈ యొక్క పెద్ద భవనంలో నుంచి ఆయన అంతస్తులో నుంచి కిందకి దిగి వస్తుంటే అక్కడెక్కడో ఆయన గేట్ దగ్గర ఈ LAZARUS ఉన్నాడు, గేట్ దగ్గర లాజరు ఉన్నాడు. అంటే ఏంటి, ఆ కుక్కలు ఉన్నాయి, కుక్కలు తన యొక్క ఆ శరీరంలో ఉన్న గాయాల్ని నాకుతూ ఉన్నాయి. అంటే చాలా దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నాడు. తర్వాత తనకు ఇప్పుడు చూడండి, ఇక్కడ చూస్తే తనకు తినటానికి సమృద్ధి అయినటువంటి ఆహారం, ఒక టేబుల్, తర్వాత తినటానికి, తన చుట్టూ మనుషులు, తర్వాత లోపల కుక్కలు, తన కుక్కలు, సొంత కుక్కలు, బల్ల మీద నుంచి పడే రొట్టె ముక్కలు కదా, ఇవన్నీ కూడా తినటానికి అన్నీ కూడా ఆ సమృద్ధి అయినటువంటి ఒక లగ్జూరియస్ లైఫ్. మంచి వస్త్రాలు ఉన్నాయి, మంచి ఫుడ్ ఉంది, మంచి బిల్డింగ్ ఉంది, తనకు సౌకర్యవంతంగా. ఇంకా దేవుడు అనేటువంటి మాటే తనకు గుర్తులేదు, దేవుడు అనేటువంటి మాటే గుర్తు లేనట్టుగా తను జీవిస్తున్నాడు. ఇంకా దేవుడు అవసరమా? ఇంకా ఈనాడు కూడా చాలామంది మంచి ఆరోగ్యంగా ఉంటే, మంచి డబ్బు ఉంటే, మంచి ఒక అంతస్తు ఉంటే దేవుణ్ణి మర్చిపోయేటువంటి వారు ఉన్నారు. దేవుడు అంటే లెక్క లేకుండా జీవించేవారు ఉన్నారు. కాబట్టి ఈ ధనవంతుడు కూడా వెళ్తూ వస్తూ ఉంటే ఎన్నిసార్లు LAZARUS అక్కడ దేవుడి గురించి చెప్పింటాడు, అయ్యా నాకు అన్నం పెట్టని అడిగి ఉండడేమో, కానీ ఒకవేళ ఆకలికి నీ బల్ల మీద నుంచి పడే రొట్టెలైనా నేను తింటానులే అనుకున్నాడేమో, కానీ ఎప్పుడు కూడా ఆ ఫుడ్ నాకు కావాలి అని అడగలేదు. అంటే తన యొక్క కోరికలను చంపుకున్నాడు.
తర్వాత ఆ బిల్డింగ్ చూసి ఆ బిల్డింగ్ కావాలి అని కోరుకోలేదు. చూడండి, నిజంగా మనం ఎవరినైనా ఏదైనా చూసామనుకోండి, అలాంటిది నేను ఎప్పుడు పొందుకోవాలి, అలాంటి ఫుడ్ నేను ఎప్పుడు తినాలి, అలాంటి వస్త్రాలు నేను ఎప్పుడు వేసుకోవాలి, అలాంటి ఇల్లు నేను ఎప్పుడు కట్టుకోవాలి. ఏంటంటే ఈనాడు పోటీలకు వెళ్ళిపోతూ ఉన్నారు. పోటీలకు వెళ్ళిపోయి వాళ్ళు కట్టుకున్నారు కదా నేను ఎప్పుడు కట్టుకోవాలి, వాళ్ళు ఇలా ఉన్నారు కదా నేను ఎప్పుడు అలా ఉండాలి అనేటువంటి పోటీ తత్వానికి వెళ్ళిపోయి మనిషి యొక్క జీవితంలో ఎన్నో నష్టాలకు గురైపోతున్నారు, ఎన్నో ఇబ్బందులకు గురైపోతున్నారు. ఇక్కడ ఈ లాజరు యొక్క జీవితంలో అలాంటి హౌస్ కావాలని కోరుకోలేదు, అలాంటి ఫుడ్ కావాలని కోరుకోలేదు, అలాంటి ఆ యొక్క మంచి వస్త్రాలు కావాలని కోరుకోలేదు. నేను ఈ లోకంలో ఉన్నానంటే ఒకవేళ ఏదన్నా ఒక నోట్లోకి ఏమైనా వెళ్తే చాలు, కానీ ఇతనికి మాత్రం నేను సువార్త చెప్పాలి, ఇతనికి మాత్రం నేను సువార్త చెప్పాలి. ఏంటంటే ఈ లైఫ్ తర్వాత అసలైనటువంటి లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఇది ఇంపార్టెంట్, ఇది తెలుసుకోవాలి. ఈ లైఫ్ గురించి నేను చెప్పి చనిపోయినా పర్లేదు. అందుకనే వస్తూ ఉంటే పోతూ ఉంటే, అయ్యా సార్ ఈ లైఫ్ శాశ్వతం కాదు కదా, ఈ జీవితం శాశ్వతమైంది కాదు. ఆయన అనుకున్నాడు, ఎందుకు శాశ్వతం కాదయ్యా, నేను తినే ఫుడ్ ఎలాంటిది తెలుసా, 100 ఏళ్ళు బతుకుతారు తెలుసా కదా, 100 ఏళ్ళు బతుకుతారు. ఈనాడు చాలామంది చెప్తూ ఉంటారు, ఏమంటే ఈ ఫుడ్ తింటే ఇంత లైఫ్ ఉంటుంది, ఇది వాడితే ఇంత ఎనర్జీ ఉంటుంది కదా, ఎన్నెన్నో చెప్తూ ఉంటారు. సీక్రెట్ ఆఫ్ my energy అని ఎన్నో యాడ్స్ ఇస్తూ ఉంటారు కదా ఇలాగా. కానీ సడన్గా మరణానికి ఎనర్జీతో సంబంధం లేదు. ఓ హెల్తీగా ఉన్నాడు ఈయన, ఈయన చనిపోకూడదు అనేటువంటిది ఏం రూల్ లేదు. చాలా చాలా హెల్తీగా ఉండేవాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ చనిపోయిన వాళ్ళు ఉన్నారు, డ్యాన్స్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ చనిపోయిన వాళ్ళు ఉన్నారు తెలుసా మీకు. చాలామంది అలాగా ఆడుతూ పాడుతూ చనిపోయిన వాళ్ళు ఉన్నారు. బస్సుల్లో వెళ్తా నిద్రపోయి ఆ నిద్రలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ట్రైన్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఏంటంటే ఏమైనా అనారోగ్యం ఉందా? ఏమీ లేదు, అంత బాగుంది కదా, హెల్త్ రిపోర్ట్ అంత బాగానే ఉంది. చూడండి, అలాగే ఒకవేళ మనల్ని కూడా అలాగే అనుకుంటే, నేను కదా నేను పుట్టించింది, యెషయా గ్రంథంలో నేను సృష్టించినటువంటి వాడు నేను, నా మహిమ నిమిత్తం నేను నిర్మించినటువంటి నా జనులు అంటాడు. అంటే నా మహిమ కోసము నన్ను స్తుతించి నన్ను దేవుడని తెలుసుకొని ఆరాధించడం కోసం మిమ్మల్ని సృష్టిస్తే అసలు దేవుణ్ణి మర్చిపోయినటువంటి వారుగా ఉన్నారు. ఈ ఫుడ్డే దేవుడు, ఈ ఇల్లే దేవుడు, ఈ వస్త్రాలే దేవుడు కదా, ఈ ఉద్యోగమే దేవుడు, ఈ యొక్క లోకమే దేవుడు అనుకునేటువంటి బ్రతికేటువంటి వారు చాలామంది ఉన్నారు. అందుకనే ఈ లోకములో ఈ ధనవంతుడు చాలా లగ్జూరియస్ లైఫ్లో ఉన్నటువంటి వ్యక్తి వెళ్తూ వస్తూ ఉంటే లాజరు ఎన్నోసార్లు చెప్పింటాడు, ఏమని? ఈ లోకము శాశ్వతం కాదు, ఈ లోకంలో చనిపోయిన తరువాత అసలైనటువంటి జీవితం ఉంది.
నువ్వు ఒక్కసారిగా నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే, దేవుని క్షమించమని అడిగితే, నువ్వు క్షమించబడితే నీ లైఫ్ ఎక్కడికి వెళ్తుంది? దేవుని దగ్గరికి వెళ్తుంది. లేదనుకో సడన్గా ఎక్కడికి వెళ్తారు? నరకానికి. కాబట్టి ఇక్కడ చూస్తే, కింద చూస్తే నరకంలో ఎలా ఉన్నాడు? హ్యాపీగా ఉంటుందా? ఒక ఆయన అన్నాడంట, చాలా వేడయ్యా అగ్ని ఉంటుంది అక్కడ అంటే ఏసీ పెట్టుకుంటానులే అన్నాడంట. పెట్టుకోవచ్చా? నరకంలో ఏసీ పెట్టుకోవచ్చా? మాడి మసి అయిపోయేది ఏదైనా కానీ కదా. కానీ కాలిపోయింది ఏంటంటే మనిషి కాలిపోడు కదా. మనిషికి మరణం లేదు, అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరమైనటువంటి వేదన. సంతోషంగా ఉన్నాడు ఆయన? LAZARUS సంతోషంగా ఉన్నాడా? ధనవంతుడు సంతోషంగా ఉన్నాడా? చూడండి, అక్కడ ఎవరున్నారు? పైన LAZARUS ఉన్నాడు, పైన లాజర్ ఉన్నాడు. లాజర్ పక్కన ఎవరున్నారు తెలుసా? చెప్తారా? వెరీ గుడ్, అబ్రహాం కదా. ఎంత సంతోషం, ఎంత ఆనందం కదా. అది పరలోకంగా ఆ దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి ప్రదేశం, ఎంతో ఆనందంగా ఉన్నాడు. కానీ ఈయనకు మాత్రం అంతకుముందు ఎక్కడున్నాడమ్మా? లాజర్ ఎక్కడున్నాడు? ఈ భూమి మీద ఉన్నప్పుడు కింద ఆ బంగ్లాకి కింద గేటు దగ్గర ఉన్నాడు. ఆయన పైనుంచి ఇట్లా వచ్చేవాడు, అలా లాజర్ కింద నుంచి పైకి చూసేవాడు. ఇప్పుడు ఎవరు పైకి చూస్తున్నారు? ఎందుకు? దేవుడు వద్దన్నాడు కాబట్టి, దేవుణ్ణి రిజెక్ట్ చేశాడు కాబట్టి ఇప్పుడు తారుమారు అయిపోయాయి ప్లేసెస్ అన్నీ కూడా తారుమారు అయిపోయాయి. కానీ మనిషి నోరుందా? పెదాలు ఉన్నాయా? మనిషి కనిపిస్తున్నాడా? మాట్లాడుతున్నాడా? ఎవరు కనిపిస్తున్నారు? లాజరు కనిపిస్తున్నాడు. అబ్రహాం రొమ్మునున్నటువంటి అబ్రహామును కూడా గుర్తుపడుతున్నాడు. తండ్రివైన అబ్రహామా, చూడండి, తండ్రివైన అబ్రహామా, 16వ అధ్యాయం లూకా సువార్త 24వ వచనం. తండ్రివైన అబ్రహామా నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళల్లో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపు. ఏమని అడుగుతున్నాడు? రిక్వెస్ట్ ఏంటది? నీళ్ళలో ఏలు ముంచి ఆ పరదేశం నుంచి, అంటే పరలోకం నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చి ఆ నాలుక మీద వేయాలి. ఎన్ని పడతాయమ్మా? ఒకవేళ ఏలు ముంచి తీసుకొని వస్తే ఒక్క చుక్కన ఉంటుందో లేదో. అంటే ఎంత అలమటించేటువంటి వేడి కదా, దాహం. దాహం అంటే ఒక రకంగా చెప్పాలంటే భయంకరమైన వేదన అది. దాన్ని వర్ణించడానికి లేదు. నిద్రపోవటానికి ఉంటుందా కాసేపు అన్నా? ఒకవేళ అరిచి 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 కాసేపు నిద్రపోదామంటే ఉంటుందా నిద్ర? నో కదా, నిద్ర లేదు. ఆకలి, దాహము కదా. ఇంకొకటి ఏంటంటే పైన ఉన్నటువంటి వారు కనిపిస్తున్నారు, భూమి మీద ఉన్నవారు కనిపిస్తున్నారు, ఈయన భూమి కింద పాతాళంలో ఉన్నాడు.
భూమి మీద ఎవరున్నారు? ఇంకా 5 మంది బ్రదర్స్ ఉన్నారు. 5 మంది బ్రదర్స్ ఉన్నారు. వాళ్ళని చూస్తున్నాడు, అయ్యో మళ్ళీ వాళ్ళు కూడా సడన్గా ఇట్లా వస్తారేమో, నాతో పాటు నాలాగా ఎంజాయ్ చేశారు కదా, వాళ్ళు ఇక్కడికి వస్తారేమో అని వాళ్ళ కోసము విజ్ఞప్తి, అంటే రిక్వెస్ట్లు అడుగుతున్నాడు. ఈ 5 మంది కోసం అడుగుతున్నాడు, నాకు లాజరును పంపించి నాలుక ఆ నీళ్ళలో ముంచి నా నాలుక మీద పెట్టు, చల్లార్చండి. ఇవన్నీ ఎంత వేదనకరమైన ఇదేంటి మనం జీవించినప్పుడు మరణించినప్పుడు? మరణించినప్పుడు కథ. ఆయన బాగా సమాధి చేశారంట, మంచిగా అంత ఊరంతా వచ్చారు, అన్ని టపాసులు బాంబులు పేల్చారు, బా ఎంత మంచి వ్యక్తి అండి అని అందరు కూడా పొగుడుతూ ఉన్నారు. అందరికి భోజనాలు పెట్టారు, మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చారు. తీరా ఆయన ఎక్కడున్నాడు? పాతాళంలో వేదన అనుభవిస్తూ ఉన్నాడు. పాతాళంలో వేదన అనుభవిస్తున్నాడు. అందుకనే ఈ లోకంలో జీవించినటువంటి ఈ జీవిత కాలంలో మనం దేవుణ్ణి తృణీకరిస్తే, దేవుడు వద్దని మనం అలాగే ఉంటే, దేవా నా హృదయంలో నువ్వు రావద్దు, ఇప్పుడే రావద్దు, ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు అంటుంటే సడన్గా మరణం వచ్చిందంటే, ధనవంతుడు సడన్గా చనిపోయాడు, లాజరు చనిపోయాడు. చనిపోయిన తర్వాత వీరి అసలైనటువంటి జీవితాలు దేవుడు చూపిస్తున్నాడు. ఈ లాజరు ఏంటంటే దేవుని దూత వచ్చి తీసుకొని వెళ్తుంది. సాతాను దూత వచ్చి, లేకపోతే సాతాను వచ్చి నరకానికి లాక్కుని వెళ్తాడు. తీసుకొని పోవడం వేరు, లాక్కు వెళ్ళటం వేరు, తెలుసా మీకు? దొంగ ఏం చేస్తాడు? ఇస్తావా నీ మెడలో ఉండే చైన్ ఇస్తావా అని అడుగుతాడా? ఏం చేస్తాడు? స్నాచింగ్, చైన్ స్నాచింగ్ అంటాం, లాక్కి వెళ్తాడు. అలాగే లాక్కి వెళ్ళిపోయి ఆడ పడేశాడు. ఎక్కడ? పాతాళంలో. అదే దేవుని దూతకి ఎంత ఆ యొక్క ఆనర్, ఆ లాజర్కి తన ఆత్మను తీసుకుని వెళ్ళి అబ్రహాం రొమ్మున ఆనుకుంటున్నాడు. ఓ ఇంత వండర్ఫుల్ లైఫ్ కదా! ఈ ప్యారడైజ్ ఎలా ఉందంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అందుకే మనకి పరలోకం గురించినటువంటి ఆలోచనలు రావు. నరకం గురించి అన్న తెలుసుకోండి. నరకం గురించి తెలుసుకుంటే మనము ఈ లోకంలో జీవించిన జీవిత కాలంలో మనము చాలా జాగ్రత్తగా జీవించడానికి మనం ప్రయత్నిస్తాం. అందుకనే నరకం అనేటువంటిది ఉంది. నరకం అనేటువంటిది భయంకరమైంది. అక్కడ పళ్ళు కొరుకుతూ ఉంటారు, అగ్ని ఆరదు, పురుగు చావదు కదా. ఇవన్నీ కూడా పైన ఉన్నటువంటి వారు కనిపిస్తూ ఉంటారు. ఆయనకి ఏం సడన్ షాక్ ఏంటంటే, నా ఇంటి వాకిట పడి ఉన్నటువంటి పేదవాడు, ఆ యొక్క శరీరం బాగలేదు, కురుపులతో ఉన్నాడు, దరిద్రుడుగా ఉన్నాడు, ఏంటి ఇంత డిఫరెన్స్ ఏంటి కదా. డబ్బులు పెట్టుకునేదా పరలోకం అంటే? డబ్బులు పెట్టుకొనొచ్చా పరలోకం అంటే? లేదు, నో ఛాన్స్. ఎలా కొనగలం, ఎలా వెళ్ళగలం పరలోకానికి? ఎవరని చెప్తారా? పరలోకానికి ఎలా వెళ్తారు?
మన పాపాల్ని మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు అని రాయబడింది. ఆయన రక్తం చేత మన పాపాలని కడిగి వేసి మన శుద్ధీకరించి ఆయన బిడ్డలుగా చేసుకుంటాడు కదా. దొంగ ఎలా వెళ్ళాడు పరలోకానికంటే ఆయన పాపాలు ఒప్పుకున్నాడు, ఆయన రక్షకుడుగా అంగీకరించాడు, నీ రాజ్యంలోనికి వచ్చినట్టు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. అందుకే దేవుడు ఆ వ్యక్తిని కనికరించి రక్షించాడు. బాప్తిజం తీసుకోవడానికి టైం లేదు. చాలామంది అంటారు దొంగ బాప్తిజం తీసుకోలేదు కదా, పరలోకానికి వెళ్ళాడు కదా అని అంటూ ఉంటారు. అంటే తనకు దిగి బాప్తిజం తీసుకోవడానికి టైం లేదు. తను కూడా మరణించాడు అదే రోజు. కాబట్టి మరణించే లోపు యేసు ప్రభుని దేవుడని ఒప్పుకొని రక్షణ పొంది ఆయన మరణించాడు. కాబట్టి వెంటనే నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందు అని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఇది గొప్ప కార్యం, రక్షణ కార్యం. నరకం అనేటువంటిది చాలా భయంకరమైనటువంటిది. ఎవరుంటారు నరకంలో అంటే దేవుడు అంటే చూడండి కీర్తనల గ్రంథము 9వ అధ్యాయం 17వ వచనం. కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 17వ వచనం. దుష్టులు అంటే ఎవరు? దుష్టులు తెలుసు కదా. దుష్టులను దేవుని మరచు జనులందరూ, వింటున్నారా? అందరు విన్నారా? దుష్టులు దేవుని మరిచేటువంటి వారు. వింటా ఉంటామా? దేవుడు అంటే తెలుసుకుంటామా? వింటా ఉంటే చెవులో పోతుంటే మర్చిపోతూ ఉంటాం. దేవుడు అంటే భయం లేకుండా జీవిస్తాం. దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురు. ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి. అందుకనే ఎన్ని రకాలైనటువంటి పరిస్థితులు ఉన్నాయో పాతాళానికి వెళ్ళేటువంటి వారు. దేవుని మర్చిపోతే కూడా, దేవుని సన్నిధి అంటే దేవుడు అంటే మర్చిపోతే కూడా పాతాళానికి దిగిపోతారు. అందుకని ఎప్పుడు ఎందుకు ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలకు దేవుడు ఒక రోజును పెట్టి, ఈరోజు మీరు వంట వండకూడదు, ఈరోజు ఏ పని చేయకూడదు, దేవుని జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించడానికి ఆరాధించడానికి దేవుడు ఇచ్చినటువంటి దినము అని, ఆ దినం అందరూ కూడా దేవుని స్తుతించడానికి దేవుడు ఒక దినాన్ని, సబ్బాతు అనేటువంటి దినాన్ని సిద్ధపరిచాడు. కారణం ఏంటంటే దేవుని మర్చిపోకూడదు, దేవుని జ్ఞాపకం చేసుకో. నువ్వు అసలు ఈ లోకంలో ఈరోజు ఉన్నావంటే దేవుడి దయ, దేవుడు దయ, నాకు వద్దు వద్దు. ఎన్ని ఆపర్చునిటీస్, ఎన్ని అవకాశాలు, అన్ని అవకాశాలు అన్నీ దేవుడు ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగపరచుకోకుండా నేను నా ఇష్టానుసారంగా జీవిస్తాను, నా ఇష్టానుసారంగా నేను బ్రతుకుతాను. ఇందాక చూశారు కదా ఒక ఆజ్ఞ, నీ తల్లిదండ్రులను సన్మానించము, అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. తల్లిదండ్రులను సన్మానించాలి. ఈరోజు ఎంతోమందిని బయట వాళ్ళని పోయి సన్మానిస్తూ ఉంటారు. బయట వాళ్ళకి శాలువాలు కప్పుతారు, బయట వాళ్ళకి బొకేలు ఇస్తారు. ఎందుకు గౌరవించాలి, ఎందుకు ప్రేమించాలి అంటే నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే. అంటే ఏంది దీర్ఘాయుష్మంతుడు అంటే 100 ఏళ్ళు బతుకుతావని కాదు, పరలోకంలో ఉంటావు అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
పరలోకంలో ఉంటావు అని అంతే, పరలోకంలో ఉంటావు అనేటువంటిది. ఇంకోటి చూడండి, కీర్తన గ్రంథంలో కూడా 23వ కీర్తనలో కూడా దావీదు కీర్తనలో 6వ వచనంలో, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను, అంటే ఏంటి, నేను పరలోకంలో ఉంటాను, దేవుని దగ్గర ఉంటాను అనే నిశ్చయత, నిరీక్షణ. పరలోకంలో చూస్తే వస్త్రాలు ఉంటాయా మనకి? వస్త్రాలు ఉంటాయా? పరలోకంలో మనం వస్త్రాలు కూడా ఉంటాయి. వాయిద్యాలు ఉంటాయా? ఉంటాయా? వాయిద్యాలు ఉంటాయి. ఏం చేస్తుంటారు అసలు? డ్యూటీ ఏంటి పరలోకంలో? దేవుని స్తుతిస్తూ ఉంటారు. సంతోషం, ఆనందం ఉన్న వాళ్ళు స్తుతించి దేవుని మహింపరుస్తారు కదా. ఇంకా అక్కడ వేరేది ఏముండదు కాబట్టి అందరూ దేవుని స్తుతించి ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఒక, అందుకే పరలోకం అంటారు. పరలోకం అంటే ఇంక ఏమి వాళ్ళకి గుర్తురావు, ఏ ఆలోచన లేకుండా అందరూ కూడా దేవుని సన్నిధిలో దేవుని స్తుతించేటువంటి బిడ్డలుగా ఉంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నరకంలో ఎలా ఉంటారు? నరకంలో వేదన, ఏడుపు, పళ్ళు కొరకటము, దాహము, వాళ్ళని చూసి వీళ్ళని చూసి, పరలోకంలో ఉండే వాళ్ళని చూసి, భూమి మీద ఉండే వాళ్ళని చూసి ఓ ఏంటని ఎలా ఉంటుంది ఆ టార్చర్ చెప్పండి అసలు. అందుకే ఈ భూమి మీద జీవించిన జీవితంలోనే ఈ ధనవంతుడు లాజర్ గురించి కొన్ని వచనాలు ఈ స్టోరీ చదివితే నిజంగంటే లైఫ్ అనేటువంటిది ఎటర్నల్ లైఫ్, నిత్య జీవం ఉంది, ఎటర్నల్ డెత్ ఉంది, నిత్య నరకం ఉంది, నిత్య మరణం అంటారు. అంటే మరణం అంటే ఏంటి? నరకం అంటారు చూడండి. నరకం అంటే మరణం అంటే ఏంటంటే ఎప్పుడూ ఏడవటమే, ఎప్పుడూ నాన్ స్టాప్ అనమాట, నాన్ స్టాప్. కాసేపు రెస్ట్ తీసుకుంటాను దేవుడా అంటే కూడా సాతాను ఒప్పుకోడు, సాతానే ఏడుస్తూ ఉంటాడు. అందుకనే నాన్ స్టాప్గా ఏడవటం, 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 ఏడవటం కదా. ఒక్కరు ఏడిస్తే పర్లేదు, అందరూ ఏడుస్తూ ఉంటారు. అందరూ ఏడుపులేంటి కదా, అయ్యో ఇది అది అని అంత రిమెంబరింగ్ ఓల్డ్ పాస్ట్ థింగ్స్ అన్నీ, పాస్ట్ థింగ్స్ అన్నీ కూడా. మన ఏదో ఎక్కడో గుడిసెల్లో ఉండే వాళ్ళు చూస్తే, లేకపోతే లాజరు ఆడుండే లాజరు పరలోకంలో హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ ఉంటే, ఈయన పెద్ద బంగ్లా కట్టుకొని మంచి వస్త్రాలు వేసుకొని ఆ టీవీగా నడుస్తూ మంచి మంచిగా తింటూ 10 మందికి ఇట్లా అన్నం విసిరేస్తూ అలా ఉండే ఆయన ఈరోజు ఒక చుక్క నీటి చుక్క కోసం దాహం అని ఏడుస్తూ ఉంటే సో ఎంత డిఫరెన్స్ అనేది ఉందో మనకు అర్థమవుతుంది. అందుకనే ఈ మధ్యాహ్న కాల సమయంలో మన జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ యొక్క నరకం అనేటువంటిది ఉంది, పరలోకం అనేటువంటిది ఉంది. అసలైన జీవితం స్టార్ట్ అవుతుంది. మరణించిన తర్వాత తండ్రివైన అబ్రహాం అని గ్రేట్ అడ్రస్సింగ్.
మంచిగా అడ్రస్ చేస్తున్నా అంటే సంబోధిస్తూ ఉన్నా, తండ్రివైన అబ్రహామా లాజర్ను పంపించవా అని అంటే ఎంత రెస్పెక్ట్గా మాట్లాడుతున్నాడు. No chance. ఏమన్నాడు చూడండి అమ్మా లూకా సువార్తలో
తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్ళలో ముంచి,
25 చదువుదామా. అందుకు అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు, చూడండి వినండి, అందరు వినండి, ఈ లోకంలో నీ ఇష్టం వచ్చినట్టు జీవించావు, నీ జీవిత కాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
నీవు నా జీవితకాలమందు నీకిష్టమైనట్లు అలాగుననే లాజరు కష్టము
అలాగుననే లాజరు దేవుని కోసం కష్టం అనుభవించాడు. గుర్తుపెట్టుకోండి, దేవుని పనులు కూడా చాలా శ్రేష్టమైనవి, చాలా కష్టం.
జ్ఞాపకము చేసుకొనుము.
దేవుని పనులు కూడా చాలా విలువైనటువంటివి. అందుకనే లాజరు కష్టం అనుభవించనని జ్ఞాపకము చేసుకొనుము. చూడండి అది. అలాగే లాజరు కష్టం అనుభవించనని జ్ఞాపకం చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ ఈ లోకంలో దేవుని కోసం కష్టపడితే, నువ్వు పాపాలు ఒప్పుకొని దేవుని నమ్ముకొని జీవించాలంటే చాలా కష్టం. నేను కూడా దేవుని నమ్ముకున్నప్పుడు చాలా కష్టపడ్డాను. ఒక ఆయన నా యొక్క ఫ్యాన్ అనుకోండి, ఒక హీరో అనుకోండి, దేవుని నమ్ముకొని బాప్తీసం తీసుకున్నాక ఆ హీరోదే ఒక మంచి సినిమా వచ్చింది. అబ్బా సూపర్గా ఉంది, సూపర్గా ఉంది అంటున్నారు అందరూ. అప్పుడు ఏమనిపిస్తుంది? నా ఫ్యాన్ ఆయన చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలంటే ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా చూశాను అనుకోండి. ఇప్పుడు దేవుని నమ్ముకున్న బాప్తీసం తీసుకున్నా, తర్వాత వెంటనే వచ్చి ఆయనదే ఒక సూపర్ హిట్ సినిమా వచ్చింది. ఫ్రెండ్స్ అందరూ వచ్చి అబ్బా ఏముంది తెలుసా ఆ సినిమా అంటే, ఒక్కసారి ఇది చూసింటే ఎంత బాగుండు, చూసిన తర్వాత బాప్తీసం తీసుకుంటే ఎంత బాగుండు అని అనిపిస్తుందా లేదా? అలా అనిపిస్తుంది. కానీ దానికోసం కష్టం, దానికోసం నువ్వు ఓర్చుకో, సహించు, కష్టపడు, నలగొట్టుకో, నువ్వు చూడాలనుకునే కోరిక అలాగే నలగొట్టుకో, దేవుడు నిన్ను దీవిస్తాడు కదా. ఎంతోమంది ఎన్నో బ్యాడ్ హ్యాబిట్స్ చూపించుంటారు, నేర్పించుంటారు. వాళ్ళందరూ కూడా వచ్చి బ్రతిమలాడతారు, ఈ ఒక్కసారిలే అయ్యా ఏమైద్దిలే అంటూ ఉంటారు. కానీ లేదు, అలాంటి ఒకవేళ సిగరెట్లు తాగేవాళ్ళు, మందు తాగేవాళ్ళు అనుకోండి, తాగాల ఇవన్నీ చేయాలంటే లేదయ్యా, నా నోట్లో పెట్టినా కూడా లోపలికి వెళ్దయ్యా అని ఉమ్మేస్తాననేటువంటి ఆలోచన వాళ్ళు వచ్చిందంటే ఈసారి ఎవరన్నా అడుగుతారా? ఎవరన్నా చెప్తారా? సినిమాలు తీసుకెళ్లే వాళ్ళు అయ్యా ఆయన దేవుని నమ్ముకున్నాడు, ఆయన పిలవద్దండి రండి అంటారు కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రళయము వచ్చి ఇదంతా అంతమైపోయిన తర్వాత దేవుడు ఈ పంచభూతాల్ని స్మాష్ చేసేస్తాడు, అంటే కాల్చివేస్తాడు. కాల్చివేసిన తర్వాత ఈ శూన్యంలో మిగిలేటువంటివి ఏంటంటే పాతాళము, నరకము, పరలోకం రెండే ఉంటాయి. ఈ 2 ప్లానెట్స్ ఉంటాయి, ఈ రెండే ఉంటాయి. ఈ రెండిట్లో ఈ అంతకుముందు వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు, లేకపోతే ఇంకా మరణించేంత వరకు ఉన్నటువంటి వారందరూ కూడా అక్కడైనా ఉండాలి, ఇక్కడైనా ఉండాలి. చనిపోయిన వాళ్ళు కానీ బ్రతికిన వాళ్ళు కానీ దేవుడు రాకడ వచ్చి అంతా అయిపోయిందంటే ఏదో ఒక ప్లేస్లో ఉండాలి. ఎక్కువ ప్లేస్లో ఎక్కడుంటారు చెప్పండి?
ఇరుకు మార్గమా విశాల మార్గమా? అది విశాల మార్గం. అందుకే విశాల మార్గం రా, నీకు ఏం కావాలో అని అన్ని ఆఫర్లు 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 పెట్టేసి, అబ్బా ఇది భలే ఉంది అది భలే ఉంది, అసలు అడక్కముందే అన్నీ వచ్చేసాయి, నా కళ్ళు ఎదురుగా వచ్చేసాయి అనుకుని వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయిన తర్వాత అలాగే అలాగే లాస్ట్కి పోయేటప్పటికి ఏమైందంటే పెద్ద అగాధం, అగ్నిగుండం కనిపించిందంట. అమ్మో ఏంది ఇది అంటే, అమ్మో నేను ఇటు వెళ్ళిపోతానంటే నో, వన్ వే ట్రాఫిక్ ఇది. సాతాను దూతలు ఏం చేశారంట, ఇంక నువ్వు వెనక్కి వెళ్ళటానికి లేదు, ఇప్పుడు దాకా నేను అన్నీ చూపించాను కదా, ఇప్పుడు ఇది నువ్వు అనుభవించాలా అని ఆ అగ్నిగుండంలో పడేశారంట. అగ్నిగుండం ఎలా ఉందంట, నోరు తెరుచుకొని ఎదురు చూస్తూ ఉంటుందంట, ఎవరెవరిని నేను ఆ యొక్క అగ్నిగుండంలోకి వేసుకోవాలి, మృంగాలి, తినాలి అని ఎదురు చూస్తుంటారు. అందుకనే ఈ మధ్యాహ్న కాల సమయంలో మన జీవితాలు మనం పరీక్ష చేసుకుందాం.